Devotional ఛానల్కి స్వాగతం. దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటారు, దీపావళి కథల గురించి, ఆ రోజు చదవలసిన స్తోత్రాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అసుర సమయంలో జన్మించిన నరకాసురుడు శ్రీహరి చేతిలో చావులేని విధంగా తల్లి చేతిలోనే మరణించేలా వరం పొందుతాడు. వరగర్వంతో లోకకంటకుడిగా తయారైన నరకుడు ముల్లోకాలను పట్టి పీడించాడు. నరకాసురుడి బాధలు భరించలేని దేవతలు, మునులు, గంధర్వులు శ్రీహరికి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. వారి మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసురుణ్ణి సంహరింపజేశాడు. నరకాసుర సంహారంతో అందరూ ఆనందంగా పండుగ చేసుకున్నారు. చతుర్దశి నాడు నరకుడు మరణించగా ఆ తర్వాత రోజు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. కొన్ని ప్రాంతాల్లో దీపావళిని ఐదు రోజుల పండుగగా జరుపుకుంటారు. ఆశ్వయుజ బహుళ త్రయోదశితో ప్రారంభమై దీపావళి వేడుకలు కార్తీక శుద్ధ విదియ భగినీహస్త భోజనంతో ముగుస్తాయి. దీపావళిని చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. ముఖ్యంగా నరకాసురుడిని సంహరించిన తర్వాత, అలాగే శ్రీరాముడు రావణుడిని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ఈ పండుగని జరుపుకుంటారు. ఈ పండుగను హిందువులతో పాటు సిక్కులు, జైనులు కూడా ఈ పండుగను జరుపుకుంటారు. ముఖ్యంగా హిందూ మతంలో సిరి సంపదల దేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తారు. దీపావళి రోజున పఠించవలసిన ముఖ్యమైన స్తోత్రాలు: ఓం హ్రీం శ్రీం లక్ష్మీ భయో నమః, సంపద మరియు శ్రేయస్సు కోసం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద్ ప్రసీద్, కమలాలలోని లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మయే నమః, మహాలక్ష్మిని ప్రార్థించడానికి. ఓం సంతానలక్ష్మీ నమః, సంతానం సౌభాగ్యం కోసం. ఓం వీరలక్ష్మీ నమః, ధైర్యం కోసం. ఓం విజయలక్ష్మీ నమః, విజయం విజయాల కోసం. ఓం విద్యాలక్ష్మీ నమః, జ్ఞానం విజ్ఞానం కోసం. అదేవిధంగా వీటితో పాటు ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః, సంపద శ్రేయస్సును అందించి కుబేరుని మంత్రం. అదేవిధంగా అష్టలక్ష్మి స్తోత్రం. అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం వల్ల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఆశ్వయుజ బహుళ త్రయోదశి నాడు ధనత్రయోదశిగా జరుపుకుంటాం. ఆశ్వయుజ బహుళ చతుర్దశి నాడు నరక చతుర్దశి. ఆశ్వయుజ అమావాస్య రోజు దీపావళి. కార్తీక శుద్ధ పాడ్యమి రోజు గోవర్ధన పూజ. కార్తీక శుద్ధ విదియ రోజు భగినీహస్త భోజనం.